అసలు యథార్థవంతుడికి ఆపోజిట్ ఎవరో భక్తిహీనుడు. అవునా? యథార్థవంతుడికి ఆపోజిట్ భక్తిహీనుడు. వీళ్ళిద్దరికి వేరియేషన్ ఏంటంటే, యథార్థవంతుడికి భక్తిహీనుడికి వేరియేషన్ ఏమిటంటే, భక్తిహీనులను దేవుడు కాన్సన్ట్రేట్ చేయడు, భక్తిహీనులను చూస్తాడు. కానీ కనుదృష్టి ఎవరి మీద పెడతాడు తెలుసా? యథార్థవంతుల మీద పెడతాడు. యథార్థవంతుడు అనే మాట మనిషి జీవితానికి చాలా అద్భుతమైన విషయం. అది యథార్థత అనేది మనల్ని మనం ప్రదర్శించుకోవటం కాదు, దేవుని దృష్టికి కనిపించేది. ఆమేన్. అర్థమైందా? యథార్థత అనేది మనల్ని మనం చెప్పుకోకూడదు. మా అబ్బాయి అండి భలే చేస్తాడండి భక్తి, మా అబ్బాయి అంత భక్తిపరుడు లేడండి, తెగ చదివేస్తాడండి బైబిలు, భలే చేస్తాడండి బాబు ప్రార్థన. నీవు చెప్పటం కాదు యథార్థత అంటే, దేవుడు చెప్పాలి. ఊజు దేశంలో ధనవంతుడు ఉన్నాడు. ఆ అతని గురించి దేవుడే చెప్పాడు సాక్షి. ఎవరితో? సాతానుతో. అటు ఇటు తిరుగుతూ వచ్చిన సాతాన, ఊజు దేశంలో మా వాడి మీద దృష్టి ఉంచావా, మా వాడిని నువ్వు చూసావా, అతడు ఎవడో తెలుసా? ధనవంతుడను యథార్థవంతుడు. దేవుని దృష్టికి యథార్థవంతులుగా మారగలిగితే మన మీద సాతానుతో ఛాలెంజ్ చేస్తాడు దేవుడు. చప్పట్లు కూడా సంతోషించండి. యథార్థత అంటే నీకు నువ్వు ప్రదర్శించుకోవటం కాదు. కొంతమంది చూడండి, నా అంత యథార్థవంతుడు లేడని పబ్లిసిటీ చేసుకుంటాడు. యథార్థవంతులకి భక్తిహీనులకి చిన్న తేడా బైబిల్ నుంచి చూపిస్తాను చూడండి. సామెతల గ్రంథము ఇరవై ఒకటి ఇరవై తొమ్మిది ఇరవై ఒకటి ఇరవై భక్తిహీనుడు తన ముఖమును మార్చుకొనును, యథార్థవంతుడు తన ప్రవర్తనను చక్కబెట్టుకొనును. ఆమేన్ చెప్పండి ఒకసారి. భక్తిహీనుడు ముఖం మారిపోతే యథార్థవంతుడు అట తన ప్రవర్తనను చక్కపరుచుకుంటాడు. యథార్థత అంటే ఏంటి తెలుసా? నీ ప్రవర్తనను నువ్వు చక్కపరుచుకొనుట. ఆమేన్ చెప్పాలి ఒకసారి. ప్రవర్తన చక్కబెట్టుకుంటేనే యథార్థవంతుడు అవుతావు. ఒక్కొక్క పాయింట్ మీకు అర్థమవుతుంది కదా. ప్రవర్తనను చక్కబెట్టుకోవాలి. తెలుసో తెలియకో తప్పు చేసాం, తప్పు జరిగిపోయింది. ఆ తప్పు దగ్గర మానవుడు ఆగిపోవడానికి వీల్లేదు. రెండు వేల ఇరవై నాలుగులో చాలా తప్పులు చేసుంటాం మనం. ఆ తప్పులు మనకు తెలుసు. నీ అంతరాత్మ నీతో చెబుతుంది ఏది తప్పు. ఇలా చూడండి నా వైపు. మనం చేసిన తప్పును మనం సరి చేసుకోవటమే యథార్థత. ఆమేన్ చెప్పండి ఒకసారి. సరి చేసుకోకుండా ముఖం మార్చుకుంటే అది భక్తిహీనత. మరలా చెబుతున్నాను, మందిరానికి వస్తున్నాం, సేవకుడు ప్రసంగిస్తాడు. ఈ టైంలో చాలా ముఖాలు ఏమైపోతాయి తెలుసా నాకు? మాడిపోతాయి. మాడిపోయిన ముఖాలన్నీ ఒకటి గుర్తుపెట్టుకోండి, భక్తిహీనులు సరి చేసుకుంటారు కదా.
నువ్వు బూతులు మాట్లాడుతుంటే సేవకుడు తెలిసాడు, వాక్యం ద్వారా గద్దించాడు. ముఖం మార్చుకోవటం కాదు. కొంతమంది ఏం చేస్తారో తెలుసా? నా కోసమే చెప్తున్నారు వాక్యం. అవును కదా? ఏమనుకుంటారు చెప్పండి చాలామంది? నా కోసమే, నా కోసమే. ఎప్పుడు నీ కోసం ఎవడు చెప్పడు, వాక్యం ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాడు.